అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కొబ్బరి శనగపప్పు మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది ఇది రైస్లోకి, చపాతీ, రోటీలో కూడాను. మనకి అప్పుడప్పుడు కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చండి. ముందుగా ఒక చెక్క, సగం చెక్క కొబ్బరి తీసుకున్నాను. అలాగే ఒక టీ గ్లాసు శనగపప్పు అండి. శనగపప్పుని కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత దీనికి ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి పడుతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే చిన్న చిన్న టమాటాలు ఒక 3 తీసుకున్నాను. ఇవి మసాలా వేసి వండితే చాలా బాగుంటుందండి. అలాగే కొబ్బరిని తురిమి పెట్టుకున్నానండి. తురిమి ఒక సగం చెక్క కొబ్బరి, అలాగే శనగపప్పు నానబెట్టిన దాన్ని ఉడకబెట్టుకోవాలండి. ఒక పొంగు వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇలాగా మరీ పేస్ట్ లాగా అవ్వకూడదండి, పొలుగ్గానే ఉండాలి. ఈ శనగపప్పు పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఉల్లిపాయ పెద్ద సైజుది ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే టమాటాలు చిన్న సైజు 3 టమాటాలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాక పెట్టానండి. ఈ మసాలా కర్రీకి, కొబ్బరి శనగపప్పు మసాలా కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయిన తర్వాత దీనిలో కొంచెం మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి ఈ తాలింపులో. ఇది మనకి అప్పుడప్పుడు రైస్లోకి, చపాతీలో కూడా వాడుకోవచ్చండి. రోటీకి మన ఇంట్లో ఒక్కొక్కసారి కూరగాయలు ఉండనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నానండి తాలింపులోను. అయిపోయిన తర్వాత ఒకసారి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దీనిలో వేసి మొత్తం కూడా ఇలా కలపాలండి. కలిపిన తర్వాత దీనికి కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు మనకి హెల్త్ పరంగాను మంచిది, అలాగే కూర గ్రేవీగా అయినా కూడా చాలా కలర్గా ఉంటుందండి. పసుపు మనకి యాంటీబయాటిక్ కదా. అలాగే ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత దీనిలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటాలు వేసి మొత్తాన్ని కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో టమాటా వేయటం వల్ల మనకు గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. చక్కగాను ఈ మసాలా ఫ్లేవర్ తగులుతుంది కదా, ఈ టమాటాలో ఉన్న పులుపు కూడా దీనికి బాగుంటుంది. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అయినా వేయచ్చు, లేదంటే గళ్ళుప్పు కూడా వేసుకోవచ్చండి దీనిలో. అలాగే వేసి మూత పెట్టానండి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ టమాటా కూడా చాలా మెత్తగా అయిపోవాలండి ఇప్పుడు ఈ ఆయిల్లోనే. ఎందుకంటే తర్వాత మనం వాటర్ పోస్తాం కదా కొబ్బరి వేసిన తర్వాత, ముందే చక్కగా మెత్తగా మగ్గితే బాగుంటుంది. ఉల్లిపాయ టమాటా కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి అండి, ఎండి కొబ్బరి కాదు ఇది, పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నాను కదా, వేసిన తర్వాత మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనికి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి, ఇది నాన్ వెజ్ కర్రీ లాగా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఒక అర స్పూను కారం, కారం ఎక్కువ పట్టదండి, కొబ్బరి వేసాం కదా. మనకి ఇష్టం ఉంటే కనుక పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మనం ఉల్లిపాయతో పాటు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత మొత్తం కలిపి కారం కూడా ఇప్పుడు దీనిలో తగినన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసి ఒకసారి మొత్తం కలిపి ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ఈ శనగపప్పు వేసుకోవాలండి. ఈ మసాలా అంతా కూడా ఈ శనగపప్పు ఈ కొబ్బరి అంతా కూడా ఈ వాటర్లోనే ఉడుకుతుంది. తర్వాత ఒకసారి ఇలా కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలండి. మనకి గ్రేవీ ఎంత కావాలో అంత దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి తర్వాత మనకి గరం మసాలా వేసుకోవాలండి. ఈ మసాలా ఫ్లేవర్ తోటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక అర స్పూను గరం మసాలా వేస్తున్నాను. మసాలాలంటే మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది. మనం చేసుకునే దాన్ని బట్టి వేయాలి. అలాగే స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇది అమ్మ అమ్మమ్మల కాలం నాటి వంటకం అండి. ఇది ఎప్పటికీ కూడా చాలా బాగుంటుంది. అయిపోయిందండి కొబ్బరి శనగపప్పు మసాలా కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.